ఏం చూసుకోనిరా నీకు అంత ధైర్యం, ఏం చూసుకోనిరా నీకు ఆ బలుపు అని. నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న, అవునా కాదా? ఈ కటౌట్ మన వెనకలున్నంత వరకు మనకి భయం అనేది డిక్షనరీలో ఉందా? ఎవరైనా మనల్ని భయపెట్టగలుగుతారా? అన్నా, ఈరోజు నా ప్రత్యర్థిని డిక్లేర్ చేసిన తర్వాత నేను ఇంకా చాలా గర్వపడుతున్నా అన్న. ఎందుకంటే అవతల వైపు నా ప్రత్యర్థి నా వయసు కంటే ఆయన రాజకీయ అనుభవం ఎక్కువ. 15 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా, 2 సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, మండలి చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేశారు. కానీ ఆయన 17 సంవత్సరాల్లో చేసిన దానికంటే ఈ 3 సంవత్సరాల్లో మనం చేసింది చాలా ఎక్కువ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 2 సంవత్సరాలు కరోనాలో పోయిన తర్వాత కేవలం 3 సంవత్సరాలలో మన నంద్యాల నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నా అన్న. ఈరోజు నంద్యాలని జిల్లా చేశాం. నంద్యాలకి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ 500 కోట్లతో తీసుకొచ్చాం. నంద్యాల దాహార్తిని తీర్చడానికి అమృత్ పథకాన్ని 154 కోట్ల రూపాయలతోటి పూర్తి చేశాం. కుందు వెడల్పు కార్యక్రమం చేశాం. నేషనల్ హైవేలు తీసుకొచ్చాం, పార్కులు కట్టాం, అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాం, సిహెచ్సిలు కట్టాం, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, పేదలందరికీ ఇళ్ల పట్టాలు, అపార్ట్మెంట్లు, సొంత స్థలంలో కట్టాలనుకున్న వాళ్ళకందరికీ హౌసింగ్ లోన్లు, మిర్చి యార్డ్, రైతు పంటలకు అందరికీ కూడా గిట్టుబాటు ధరలు, వర్షాలు లేకపోయినా సరే పంటలు ఎండిపోకుండా 2 కార్లు పంటలు పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి చాలా గర్వపడుతున్నా అన్న.